కరీంనగర్ జిల్లా మానకొండూరులో ఎలుగుబంటి కలకలం రేపింది. స్థానికంగా ఉన్న ఓ చెట్టు పైకెక్కి కూర్చుంది ఆ ఎలుగుబంటి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. ఉదయం మానకొండూరు హనుమాన్ టెంపుల్ దగ్గర ఎలుగుబంటి ఓ ఇంట్లోకి చొరబడింది. ఎలుగుబంటిని గమనించిన వీధి కుక్కలు తరమటంతో ఎలుగుబంటి ఇంట్లో నుంచి పరుగులు తీసి చెట్టు పైకెక్కి కూర్చుంది. కరీంనగర్ జిల్లా మానకొండూరులో ఎలుగుబంటి కలకలం రేపింది. స్థానికంగా ఉన్న ఓ చెట్టు పైకెక్కి కూర్చుంది ఎలుగుబంటి. ఇక ప్రస్తుతం అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
ఎస్, చెట్టు పైన ఉన్నటువంటి బల్లికాను చూసి స్థానికులంతా కూడా భయాందోళన చెందుతున్నారు. వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారి పక్కన ఉన్నటువంటి మానకొండూరు ప్రాంతం. ఈ మానకొండూరు పక్కనే రోడ్డు పక్కనే వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు పైన దాదాపు ఐదు గంటలు కావస్తుంది ఎలుగుబంటి అక్కడే కూర్చుంది. దాన్ని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు ఇప్పటికైతే ప్రయత్నాలు మాత్రం మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. ఈ రోజు తెల్లవారున నాలుగు గంటల ప్రాంతంలో ఎలుగుబంటి అక్కడ చెట్టు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటి వద్దకు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కుక్కలు మొరగడంతో ఆ ఎలుగుబంటి కాస్త ఆ వేప చెట్టు ఎక్కుపై కూర్చోవడం జరిగింది. కిందికి దిగితే కుక్కలు మొరుగుతుండడంతో భయంతో ఆ బల్లుకం అక్కడే దాదాపు ఐదు గంటలు కావస్తుంది. అక్కడే ఆ బల్లుకం కూర్చొని ఉంది. ఈ సమాచారం అందుకున్నటువంటి స్థానిక పోలీసులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వరంగల్ ఉన్నటువంటి రెస్క్యూ టీంకు సమాచారం అందించారు. మరి కాసేపట్లోనే ఎలుగుబంటి పట్టుకునేందుకు రెస్క్యూ టీం ఇక్కడికి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎలుగుబంటి పట్టుకునేందుకు రెస్క్యూ టీం మత్తు మందు కానీ లేకపోతే వలలు వేసి పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. గతంలో కూడా రెస్క్యూ టీం ఇక్కడికి రావడం జరిగింది. ఎలుగుబంటిని పట్టుకునేందుకు వాటికి మత్తు మందు ఇచ్చి వాటిని బంధించిన తర్వాత సురక్షిత అటవీ ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం కనిపిస్తున్నట్టు ఎలుగుబంటి కూడా అదే విధంగా రెస్క్యూ చేసి పట్టుకునే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎలుగుబంటి కిందికి దిగితే ఒకవేళ రోడ్డు పైకి వస్తుంది, లేకపోతే అటువైపు ఉన్నటువంటి ఇళ్లలోకి వెళ్తుంది. కాబట్టి పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇటు అటవీ శాఖ అధికారులు అలర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరిని కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్పి ఇప్పటికే సూచన చేసిన నేపథ్యంలో ఈ ఎలుగుబంటి ఉన్నటువంటి ఈ లైన్లో ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావడం లేదు. వారంతా కూడా భయాందోళన చెందుతున్నారు. భయం గుప్పిట్లోనే ఇంట్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఎలుగుబంటి కిందికి దిగితే అది రోడ్డు పైకి వస్తుంది కాబట్టి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా చూసే విధంగా ఇటు వాహనాలను కూడా పోలీసులు నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి వెళ్ళేటువంటి వాహనాలు సైరన్ వేయకుండా వెళ్ళే జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి వారికి సూచన చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఎలుగుబంటి ఆ చెట్టు పైన కూర్చోవడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇటీవల ఎలుగుబంటి సంచారం ఎక్కువ కొనసాగుతుంది. ఇటీవల రేకుర్తిలో కూడా ఎలుగుబంటిని రెస్క్యూ ఆపరేషన్ ద్వారా పట్టుకోవడం జరిగింది. ఇటు శాతవాహన యూనివర్సిటీలో కూడా ఎలుగుబంట్లు సంచారం కొనసాగింది. గతంలో కూడా బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో ఉన్నటువంటి చెట్టుపైకి అతిపెద్ద ఎలుగుబంటి వచ్చింది. దాన్ని కూడా మత్తుమంది ఇచ్చి పట్టుకున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎలుగుబంటి పెద్ద ఎలుగుబంటి దాదాపు ఆరు సంవత్సరాల పైగా వయసు ఉంటుందని చెప్పి అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ ఎలుగుబంటి పట్టుకునేందుకు రెస్క్యూ చేస్తే తప్పించి దాన్ని ఎట్లా వేరే విధంగా బంధించలేమని చెప్పి అటవీ శాఖ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎలుగుబంటి కిందకి దిగకుండా ప్రస్తుతం మాత్రం జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే అది కిందకి దిగితే మాత్రం చాలా వేగంగా పరుగు పెడుతుంది, ఎదురుగా ఉన్న వారిపైన దాడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ప్రమాదం పొంచి ఉంటుంది. అందుకే ఇటు అటవీ శాఖ అధికారులు ఈ ప్రాంతంలోకి ఎవరికి రావడం లేదు. ఆ ఎలుగుబంటి ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా తమ పరిధిలోకి తీసుకోవడం జరిగింది. ఇటు పోలీసు సంబంధించినటువంటి భద్రతా సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఎలుగుబంటి ఒకవేళ కిందికి వస్తే కింద ఉన్న కొన్ని కుక్కల కుక్కలు మొరుగుతున్నాయి కాబట్టి ఆ చెట్టు పైన ఉండే అవకాశం అవకాశం కనిపిస్తుంది. మరొక గంటలోనే ఇటు వరంగల్ నుంచి రెస్క్యూ టీం వచ్చే అవకాశం కనిపిస్తుంది. రెస్క్యూ టీం వచ్చి మత్తుమందు ద్వారా ఆ ఎలుగుబంటిని బంధించే అవకాశం కనిపిస్తుంది. గతంలో కూడా ఇటు ఎలుగుబంటి సంచార నేపథ్యంలో ఆ విధంగానే ఎలుగుబంట్ల బంధించడం జరిగింది. ఆ రెస్క్యూ చేసి వాటిని చాలా రెస్క్యూ చేసి వాటిని మత్తుమందు ఇచ్చి ఆ తర్వాత వలలో బంధించి బోన్ ద్వారా వాటిని తీసుకెళ్ళడం జరిగింది. ఈ ప్రాంతంలో గతంలో గుట్టలు ఎక్కువగా ఉండేది. సమీప ప్రాంతంలో గుట్టలు కొంత తగ్గుముఖం పట్టడం, అటవీ ప్రాంతం తగ్గుముఖం పట్టడం కారణంగా తరచూ ఎలుగుబంట్లు జనవాసాల వైపు పరుగులు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా తగు సూచనలు కూడా చేస్తున్నారు. ఎలుగుబంట్లు సంచరిస్తున్నాయి కాబట్టి చాలా చోట్ల ప్రజలంతా కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు. గుట్టల ప్రాంతాల్లో ఎక్కువగా ఎలుగుబంట్ల ఆవాసం ఏర్పరచుకుంటుంది. ఆకలి కావచ్చు, దప్పిక కావచ్చు, లేకపోతే ఆహార పదార్థాల కోసం కావచ్చు, ఈ ఎలుగుబంట్లన్నీ కూడా రోడ్లపైకి వస్తుంటాయి. ఇటువంటి క్రమంలోనే కొన్నిసార్లు ఇటు జంతువులపై కానీ మనుషులపైన దాడి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో ఓ గొర్రెల కాపరి పైన కూడా ఎలుగుబంటి దాడి చేయడంతో అక్కడ కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. అటవీ ప్రాంతంలో ఎలుగుబంట్లు, గుట్టల ప్రాంతంలో ఎలుగుబంట్లు ఆవాసాలు ఏర్పరచుకుంటాయి. అటువంటి ఆవాసాలు ఏర్పరచుకున్నటువంటి ఎలుగుబంట్లు ఇటీవల వాటి ఆవాస వద్దలకు కూడా జనవాసాలు వెళ్తున్నటువంటి కారణంగా ఎలుగుబంట్లన్నీ కూడా జనవాసాల్లోకి వస్తున్నట్టుగా తెలుస్తుంది.
సతీష్
ప్రస్తుతం అయితే ఆ ఎలుగుబంటి పట్టుకునేటువంటి రెస్క్యూ ఆపరేషన్ మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. ఇటు వరంగల్ నుంచి ఇప్పుడే కొద్దిసేపటి క్రితం రెస్క్యూ టీం కూడా బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఆ రెస్క్యూ టీం వస్తే ఆ మత్తు మందు ఇచ్చి ఆ ఎలుగుబంటి బంధించేటువంటి ఒక ప్రయత్నం మాత్రం చేస్తారు.
సతీష్ రెస్క్యూ టీం రావటానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది? అంటే చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయి కదా, వాళ్ళందరినీ అలర్ట్ చేశారా?
ఎస్, మరికొన్ని గంటల్లోనే దాదాపు గంట గంటన్నర ప్రాంతంలోనే రెస్క్యూ టీం ఇక్కడికి రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వరంగల్ సంబంధించినటువంటి రెస్క్యూ టీంకు ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు సమాచారం అందించారు. అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం ఏదైతే ఉందో అది మత్తు ఇంజెక్షన్ అదేవిధంగా గన్ ద్వారా షూట్ చేస్తారు. ఆ మత్తు ఇంజెక్షన్తో పాటు ఇటు వల వలలు అదేవిధంగా బోన్లు అవన్నీ కూడా సమకూర్చుకొని రెస్క్యూ టీం మరొక గంట గంటన్నర ప్రాంతంలో రాబోతుంది. ఇక్కడ నుంచి దాదాపు ఒక యాభై కిలోమీటర్లు మాత్రమే ఇటు వరంగల్ రెస్క్యూ సంబంధించినటువంటి ఆఫీస్ ఉంటుంది. అక్కడ నుంచి రెస్క్యూ టీం అంతా కూడా బయలుదేరబోతుంది. ఇక రెస్క్యూ టీం వచ్చేలోపు ఈ ప్రాంతంలో ఎవరు కూడా గాయపడకుండా ఆ ఎలుగుబంటి కిందకు దిగి జనవాసాల వైపు పరుగులు పెట్టకుండా ప్రస్తుతం అయితే ఇటు స్థానికంగా ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వీరంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మనం విజువల్స్ కూడా చూడవచ్చు. రోడ్డు పక్కన కొంతమంది ఫారెస్ట్ అదేవిధంగా పోలీస్ అధికారులు ఉన్నారు. ఆ చెట్టు ఏదైతే ఎలుగుబంటి ఉందో ఆ చెట్టు దిగువన కొంత దూరంలోనే వారంతా ఉన్న ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితి పరిస్థితిని అంతా కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ ఉన్నతాధికారులు సమాచారం కూడా ఇస్తున్నారు. ప్రస్తుతం అయితే ఎలుగుబంటి ఉన్నటువంటి ప్రాంతం ఇది ఏదైతే ఇల్లు ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా జనవాసాలు ఉన్నటువంటి ప్రాంతం ప్రస్తుతం నిర్మానుష్యంగా మారాయి. ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావడం లేదు.
Okay
వారంతా కూడా ఇళ్లకు డోర్ లాక్ చేసి వారంతా కూడా ఇంట్లలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కొంత టెన్షన్ మాత్రం క్రియేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభం కాబోతుంది. వరంగల్ నుంచి వచ్చేటువంటి టీము రెస్క్యూ చేసి ఎలుగుబంటి బంధిస్తుందని చెప్పి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మానకొండూరు వద్ద ఎలుగుబంటి ఉన్న ప్రాంతంలో టెన్షన్ వాతావరణం మాత్రం కొంత క్రియేట్ అవుతున్న పరిస్థితి.
okay thank you Satish.